చలనదర్పణం. నది కేవలం రెండు ఒడ్ల నడుమ పరుగులు పెట్టే నీళ్లు కాదు. నది కేవలం రెండు ఒడ్ల నడుమ పరుగులు పెట్టే నీళ్లు కాదు. నడిచే ఊపిరి, నిలిచే ప్రేరణ. మనసు విత్తనానికి బొట్లు బొట్లుగా నీరందించే ప్రాణహేతువు. మనసు విత్తనానికి బొట్లు బొట్లుగా నీరందించే ప్రాణహేతువు. మనసు దుఃఖం గడ్డకట్టకుండా చుక్కలు చుక్కలుగా బయటపడేందుకు కంటికి తడినందించే జీవహేతువు. మనసు దుఃఖం గడ్డకట్టకుండా చుక్కలు చుక్కలుగా బయటపడేందుకు కంటికి తడినందించే జీవహేతువు. నది మబ్బుల్ని ఆకాశాల్ని ప్రతిబింబించే చలనదర్పణం. నది మబ్బుల్ని ఆకాశాన్ని ప్రతిబింబించే చలనదర్పణం. తొంగి చూద్దును కదా, నది నన్నే కాదు నా అంతరంగాన్ని ప్రతిబింబిస్తోంది. తొంగి చూద్దును కదా, నది నన్నే కాదు నా అంతరంగాన్ని ప్రతిబింబిస్తుంది.